మేబీ క్యాన్సర్ కూడా ఈ విటమిన్ డెఫిషియన్సీ మూలంగా వచ్చిందేమో అని చెప్పేసి ఈ పిల్లలకి ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్స్ ఇవ్వటం మొదలుపెట్టాడు. అయితే ఆయన ఆశ్చర్యానికి జబ్బు తగ్గడం కన్నా పెరగడం మొదలైంది. నమస్కారం అండి. ఇవాళ మనం ఫస్ట్ యాంటీ ల్యూకేమిక్ డ్రగ్ ఎలా డెవలప్ చేశారన్నది తెలుసుకుందాం. సో పిల్లల్లో తరచుగా వచ్చే common cancer acute leukaemia, blood cancer, ఒక రకమైన బ్లడ్ క్యాన్సర్. అయితే పంతొమ్మిది వందల యాభై వరకు ఈ జబ్బుకి treatment అన్నది లేకుండింది. సో అప్పట్లో పిల్లలకి ఈ బ్లడ్ క్యాన్సర్ వచ్చిన పిల్లలందరినీ మనం సపోర్టివ్ మెడికేషన్ అంటే బ్లడ్ బ్లడ్ ఎక్కించడం కానీ, నొప్పికి మందులు ఇవ్వటం కానీ అంతే జరిగేదన్నమాట. అయితే పంతొమ్మిది వందల యాభైలో doctor సిడ్నీ ఫార్బర్ అనే పెథాలజిస్ట్ కి ఈ జబ్బు మీద పనిచేయాలి అని అనిపించింది. సో ఆయన తరచుగా ఈ పిల్లల యొక్క బ్లడ్ స్మియర్ అంటే పెరిఫరల్ స్మియర్ అనే దాంట్లో చూసినప్పుడు ఆ క్యాన్సర్ కణాలు ఏవైతే ఉన్నాయో అప్పట్లో మెగలోబ్లాస్టిక్ అనీమియా అనే ఒక జబ్బులాగా అనిపించేది అనమాట. ఈ మెగలోబ్లాస్టిక్ అనీమియా అన్నది జనరల్గా vitamin B twelve and folate deficiency మూలంగా వచ్చే ఒక రక్తహీనత అనమాట. అయితే ఆయనకు అనిపించింది మేబీ క్యాన్సర్ కూడా ఈ విటమిన్ డెఫిషియన్సీ మూలంగా వచ్చిందేమో అని చెప్పేసి ఈ పిల్లలకి ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్స్ ఇవ్వటం మొదలుపెట్టాడు. అయితే ఆయన ఆశ్చర్యానికి జబ్బు తగ్గడం కన్నా పెరగడం మొదలైంది. సో అప్పుడు ఆయనకి ఆలోచన ఏమనిపించింది అంటే, ఫోలేట్ ఇస్తే జబ్బు క్యాన్సర్ పెరుగుతున్నప్పుడు ఏదన్నా యాంటీ ఫోలేట్ ఇస్తే క్యాన్సర్ తగ్గచ్చేమో అని అనుమానం వచ్చింది. సో అప్పుడు ఆయన చాలా క్లోజ్ ఫ్రెండ్ అయిన doctor యల్లప్రగడ సుబ్బారావు గారిని కలవడం జరిగింది. ఆయన అప్పట్లో లెడర్లే ల్యాబొరేటరీస్లో ఈ సింథటిక్ ఫోలేట్ మీద పనిచేస్తూ ఉండేవాళ్ళు. ఎందుకంటే అప్పట్లో ఫోలిక్ యాసిడ్ తయారు చేయాలి అని అంటే పిగ్స్ ఫ్యాట్ నుంచి కానీ వేరే యానిమల్స్ నుంచి కానీ చేయాల్సి వచ్చేది. అలాంటిది సుబ్బారావు గారు ఆయన మేధస్సు ఎలాంటిదంటే సింథటిక్ ఫోలేట్ అంటే యానిమల్స్ నుంచి కాకుండా ల్యాబ్లోనే దాన్ని సింథసైజ్ చేసేట్టుగా ఆయన తయారు చేశారు. సో ఆయన్ని అడగంగా, మీరు ఫోలేట్ తయారు చేస్తున్నారు కదా, మనం ఏమన్నా యాంటీ ఫోలేట్ మెడికేషన్ తయారు చేయొచ్చా అని అనుకున్నప్పుడు అప్పుడు ఆయన కనుక్కున్న మొట్టమొదటి యాంటీ ల్యూకేమిక్ డ్రగ్ అమైనాప్టెరిన్. సో ఈ అమైనాప్టెరిన్ ఈ పిల్లలకి ఇచ్చినప్పుడు, ఈ బ్లడ్ క్యాన్సర్ వచ్చిన పిల్లలకి ఇచ్చినప్పుడు చాలా మందికి సిమ్టమ్స్ తగ్గి తినడం మొదలు పెట్టారు. సో అలా మనకి ఫస్ట్ యాంటీ ల్యూకేమిక్ డ్రగ్ ఆవిష డిస్కవర్ చేయడం జరిగింది.